నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజధాని amravati మళ్లీ పూర్వ వైభవం సంతరించుకుంటోంది. రాజధాని నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి పనులు చకాచకా జరుగుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ పనులు ప్రారంభించనున్నారు. దాదాపు 52,000 కోట్లతో చేపడుతున్న పనులు, 48,000 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనల గురించి ప్రధాని మోదీకి వివరించనున్నారు చంద్రబాబు. రాజధాని పనులకు 9 ఏళ్ల కిందటే ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన జరిపినందున ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నవనగరాల పనుల ప్రారంభోత్సవ సభగా నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ఈ కార్యక్రమం నిర్వహణ కోసం సచివాలయం వెనుక N9 పక్కనే 250 ఎకరాల స్థలాన్ని ఎంపిక చేశారు. ప్రధానితో పాటు ఇతర ప్రముఖులు హాజరయ్యే అవకాశం ఉండడంతో రవాణాకు అనుకూలంగా ఉండేలా ఈ స్థలాన్ని ఎంపిక చేశారు. వాస్తుపరంగానూ అనుకూలమని నిర్ణయించారు. రాజధాని పనుల ప్రారంభోత్సవ సభ ఏర్పాట్లపై ఇప్పటికే CM Chandrababu సమీక్షించారు. సభ నిర్వహణకు ఏ ప్రాంతం అనుకూలం, ఎన్ని పనులకు ప్రధానితో శంకుస్థాపన చేయించగలమన్న అంశంపై చర్చించారు. ఇక రాజధానిలో ఏ ప్రాంతాలు సభ నిర్వహణకు అనుకూలమో ముఖ్యమంత్రికి సిఆర్డీఏ అధికారులు వివరించారు. మొత్తం 6 ప్రాంతాలను పరిశీలించినట్టు తెలిపారు. సచివాలయం వెనుక పక్కనున్న ప్రదేశం అన్ని విధాలా అనుకూలమని ప్రాథమికంగా నిర్ణయానికి వచ్చారు. ఇక రాజధాని పనుల పునఃప్రారంభోత్సవాన్ని ఏ రోజు నిర్వహించాలి, ముహూర్తం తదితర అంశాలపై సీఎం చర్చించారు. సీఎంతో సమావేశం అనంతరం సచివాలయం వెనుక పక్క స్థలాన్ని సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు పరిశీలించారు. గతంలో ఉద్దండరాయని పాలెం వద్ద నిర్మించిన హెలీప్యాడ్లు, సచివాలయం ఎదుట ఉన్న హెలీప్యాడ్లను సభకు వచ్చే ప్రముఖుల కోసం వినియోగించాలని నిర్ణయించారు. ఇక తక్కువ సమయంలోనే ఈ స్థాయిలో పక్కా వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకున్న ఏపీ ముఖ్యమంత్రి అన్ని వైపుల నుండి ప్రశంసలు అందుకుంటున్నారు. ఇక ముఖ్యంగా గ్రీన్ ఫీల్డ్ రాజధానిలో ప్లాన్ చేసుకుంటున్న పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు మైండ్ బ్లాంక్ అవుతోంది. పక్కా విజన్తో చంద్రబాబు తన నిర్ణయాలు ఎలా అమలు చేస్తున్నారనే అంశానికి amravati నిర్మాణం మరోసారి ప్రూవ్ చేసిందని వ్యాఖ్యానిస్తున్నారు ఆర్థిక నిపుణులు. అయితే అమరావతితో బ్రాండ్ చంద్రబాబు ఇమేజ్ డబుల్ అయిందని చెబుతున్నారు. ఇప్పటికే సైబరాబాద్ సిటీ నిర్మాతగా ఆయనకు ఉన్న ఇమేజ్ amravati నిర్మాణంతో పదింతలు పెరగడం ఖాయం. ఇక దేశ చరిత్రలోనే ఆయన పేరు సువర్ణాక్షరాలతో లిఖించడం కూడా ఖాయంగా కనిపిస్తోంది.